కొంచెం లాంగ్ తీసుకుంటే అందరు వస్తారు కదా.
అవుట్ అవుట్లైట్ అది.
రేపు కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశలో గతంలో ఏదైతే జరిగిన మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలందరూ చేయూతనందించి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావడానికి ఎంత అయితే కృషి చేసినారో, అదేవిధంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనందరి సహకారం కోరుతూ మనందరినీ మోటివేట్ చేయడానికి విచ్చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా మిత్రులు పెద్దలతోని మా మిత్రులందరూ రాష్ట్రంలో మైనార్టీలు కాంగ్రెస్ పార్టీ వైపు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎప్పటికి కూడా వారు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడతా ఉంటారు. ఇక ముందు కూడా అలాగే నిలబడతారని చెప్పి చెప్పినారు. వారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన సూర్యాపేట జిల్లాలో మన సూర్యాపేట పట్టణంలో చూస్తే మా మాజీ మంత్రివర్యులు ప్రస్తుత టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు మైనార్టీల పట్ల వారు పక్షపాతిగా ఉంటూ మైనార్టీల కోసం అనేక అనేక కార్యక్రమాలు గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, ఆ తదుపరి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మున్సిపల్ ఎన్ని ఇరవై మున్సిపల్ ఎన్నికల్లో కానీ వారు ఎక్కువ టికెట్లు కూడా కేటాయించి యువకులను కానీ మైనార్టీ సోదరుని పెద్దలు కానీ అందరినీ కూడా ప్రోత్సహించుకుంటూ వచ్చినారు. ఇటు రాష్ట్రంలోనే ఇంకా మాకు సరైన న్యాయం జరగలేదంటూ కొంతమంది వాస్తవానికి తెలియజేస్తున్న మాట వాస్తవమే. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో మాకు కూడా రావాల్సిన వారు చెప్పి మైనార్టీలకు ఉన్న హక్కు కాంగ్రెస్ పార్టీ రాజకీయ పరంగానే కాకుండా గతంలో దేశ స్వాతంత్రం కోసం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఏర్పడిందో ఆ రోజు నుండే కాంగ్రెస్ పార్టీలో మైనార్టీ ముస్లింలందరూ కూడా పోరాటాలు చేసి అసలు భాషణ చరిత్ర చాలా ఉంది. ఈరోజు ఎర్రకోటపై చూస్తే మనం ఢిల్లీలోని ఎర్రకోటపై ఎంతోమంది మహనీయుల పేర్లు లిఖించబడి ఉంటాయి. సుమారుగా అరవై నుంచి డెబ్బై శాతం పేర్లు వాళ్ళే ఉంటాయి. అలాంటి ముస్లిం కుటుంబంలో పుట్టినందుకు మేము ఎంతో గర్వపడుతూ అది కాంగ్రెస్ పార్టీలో నడుస్తున్నందుకు నేను ఎంతో గర్వపడతా ఉన్నాను. ఏదో రాజకీయ పార్టీలు ఈరోజు వస్తూ ఉంటాయి, పాలనలోకి అధికారంలోకి వస్తూ ఉంటాయి. కానీ కేవలం కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీనే మైనార్టీల పక్షపాతిగా వ్యవహరిస్తూ ఉంది. గతంలో చూసినాం, ఇక్కడ పాలించిన రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఏమైనా మైనార్టీలకు కొన్ని తాయిలాలు ప్రకటించి కొన్ని కొన్ని ఏదైతే ఒక లక్ష రూపాయల లోన్లు ఏమైనా వాళ్ళు ఏమైనా తిరిగిన వాళ్ళకి మాత్రమే షాదీ ముబారక్ అంటూ అది ఇప్పించుకుంటూ కూడా అందులో లంచాలకు మరిగింది. ఎక్కడ కూడా వాస్తవికంగా మైనార్టీలు బాగుపడాలి, వాళ్ళు సామాజికంగా రాజకీయంగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి వారు ఏనాడు కూడా పట్టించుకోలే, పాపాన పోలేదు. మొట్టమొదటిగా గతంలో మనం చూస్తే ఈ కేసీఆర్ గారు ఎన్నికలకు ముందు వారు అప్పట్లో వాగ్దానం చేశారు. రెండు వేల పద్నాలుగు ముందు ప్రభుత్వంలోకి రాకముందు వారు ఒక వాగ్దానం చేశారు. మా ప్రభుత్వం ఏర్పడగానే మొట్టమొదటిగా మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా, అది నాలుగు నెలల్లోనే తమిళనాడు తరహాలోనే అని చెప్పారు. మొట్టమొదటి మోసం అక్కడనే ముస్లింలను మోసం చేసి పడేసారు. అట్లా మైనార్టీల సంక్షేమం కోసం వారు అంకెల గారడి చూపించారు బడ్జెట్లో తప్ప అంత మేరకు ఖర్చు కూడా చేయలేదు. ఏనాడు కూడా ఆ లోన్ల విషయంలో ఎప్పుడు కూడా సరిగా వాళ్ళు పంపిణీ జరగలేదు. ఇప్పటికి కూడా చూస్తే మైనార్టీ సోదరులందరూ కూడా ఇప్పుడు పండ్ల బండ్లు, మెకానిక్ షాప్లలో, హోటళ్లలో చిరు వ్యాపారాలు చేసుకుంటాను.
ఈరోజు రాష్ట్రంలో కేసీఆర్ పాలన, కేంద్రంలో నరేంద్ర మోదీ పాలన దారుణంగా కుల మతాలకు అతీతంగా చిచ్చు పెట్టి వాళ్ళు పరిపాలిస్తున్న సందర్భంగా ఈరోజు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాకుండింటే రెండోసారి పోయి మూడోసారి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింటే మన అంతా హిందూ ముస్లిం భయ భయ అనకుండా ఇప్పటికీ ఎక్కడంటే అక్కడ చెల్లు చెదురుగా వెళ్ళిపోయేది. ఆ విధంగా లేకుండా కాంగ్రెస్ పార్టీకి మైనార్టీస్ మొత్తం ఏకతాటిగా ఓట్లేసి ఎన్నో సందర్భాల్లో మన మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరూ కంకణబద్దుగా రోడ్ల మీదకి వచ్చి రాత్రి అనక పగులనక పనిచేసిండ్రు. కానీ ఈరోజు మన రాష్ట్ర మైనార్టీ స్టేట్ ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు ఏదో అన కక్కుర్తిపడి పార్టీ మారి బీఆర్ఎస్ పార్టీకి పోయినందున ఈరోజు మన మైనార్టీ సోదరులందరూ పార్టీకి చెల్లు చెదురుగా చేసి వెళ్ళిపోయినందుకు తండ్రి లేని పిల్లలుగా ఈరోజు మైనార్టీ సోదరులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అది గ్రహించి ఈరోజు నాకు ఏ అధికార పార్టీల ఏ నాయకులు మాకు ఈ విధంగా చేయమని మాకు సొల్యూషన్ ఇచ్చింది లేదు. మనం పార్టీల చిన్న గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడి పార్టీకి పనిచేసినందుకు నాకు కూడా పార్టీలో మైనార్టీ సోదరులు కానీ ఇంకా ఈ ఏరియా వాళ్ళు కానీ ఎంత పార్టీ కొత్త కొత్త వచ్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చి పార్టీ పార్టీ సీనియర్లకు టికెట్ ఇవ్వకుండా చల్లు చెదురుగా చేసినందుకు ఈరోజు వాళ్ళ స్వార్థం కొరకు ఏదైతే వాళ్ళ క్యాడర్ కాపాడుకోనికనే మన కాంగ్రెస్ పార్టీలో గెలిచిన నాయకులు ప్రయత్నిస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి సీనియర్ పని చేసి రోడ్ల పైన వచ్చి తండ్ల తిని అరెస్ట్ అయ్యి జైళ్ళ పాలు, కోర్టుల పాలు, కచేరీలు అయిన పాలు వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పట్టించుకునే విధానం తక్కువైంది కనుక దీనికి ఏదో విధంగా మనమంతా ఏకతాటిగై రేపు రాబోయే ఎలక్షన్ల పార్లమెంట్లో కూడా మనం ఖచ్చితంగా హైకమాండ్ ఏదైతే చెప్తుందో ఆ విధంగా మనం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడాలని ఆశయాలు ఉన్నందున మనమందరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓటేయక తప్పదు. కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలి. రెండోది, ఈరోజు మన మన తాతల కాలం నుంచి కూడా హైదరాబాద్ రాష్ట్రంలో గాంధీ భవన్లో ఒక ప్రోటోకాల్ ప్రకారంగా ప్రతి ఒక్క ప్రోటోకాల్ ఆఫీసు ఉంటాయి. S C cell, B C cell, S T cell, minority cell. ఈరోజు అన్ని సెల్స్కు మైనార్టీస్కు ఇది ఉంది, కానీ ఈరోజు మైనార్టీ ఛాంబర్ లేకుండా గాంధీ భవన్లో చేయడం చాలా దౌర్భాగ్యం. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈరోజు ఇక్కడ రావడము, మైనార్టీ చైర్మన్ ఎవరైనా ఉన్నారో వాళ్ళతోని మేము ఒప్పందం చేసుకొని పార్టీకి పనిచేసి పార్టీకి గెలిపించుకొని నెక్స్ట్ మనం కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చింది కనుక తొమ్మిదేళ్ళు చాలా పదేళ్ళు కష్టపడ్డాం. ఈరోజు మనం అందరు ఏకతాటిగా కష్టపడి ఉండి పనిచేసిన వాళ్ళం తప్ప కొట్లాడి నామినేట్ పోస్టు అన్నగారు చెప్పినట్టు ఈరోజు నామినేట్ పోస్టులు ఏదైనా వచ్చిందంటే వాళ్ళ వాళ్ళకు అధికారుల దగ్గర ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి కింది స్థాయి విధంగా కొట్లాడి మన క్యాడర్ కాపాడుకొని మైనార్టీ డిపార్ట్మెంట్కు కాపాడుకోవాలని మేము జిల్లా చైర్మన్లతోని మేము సలహా సూచనలు చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిపార్ట్మెంట్కు కాపాడుకోవటానికి మేము బయలుదేరినాం. ఖచ్చితంగా ఈ విధంగా మీరందరూ మాకు సహకరించండి, మేము కూడా మీకు సహకరించి మీతో ముందుకేసుకొని నడుస్తామని నేను ఈ సభ సభాముఖంగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ రెండోసారి రావడం నేను సూర్యాపేట, కానీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా యాక్టివ్గా మంచి పనిచేస్తున్నారు తప్ప కానీ నాకు ఎంతో గర్వంగా సూర్యాపేట చిన్న విషయంలో కూడా చెప్పడం అంటే సడన్గా ఓ ఇరవై మంది జమ అవుతున్నారంటే నాకు చాలా మంచిగా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళా ఈరోజు మన దామోదర్.